నిన్న మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమం విజయవంతం అవడంతో ఈరోజు మా వర్పాలెం తెలుగుదేశం కార్యకర్తలు లీడర్లో మా ఎమ్మెల్యే గారిపై ఉమాశంకర్ గణేష్ గారి పైన అపరిచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది వాటిని మేము ఖండిస్తున్నాం ఎందుకంటే బాబిరాజు కొత్తపల్లిలో పెళ్ళి ఎంపీటీసీగా ఓడిపోయారని చెప్పేసి మాట్లాడినటువంటి చిట్టుపాలెం సర్పంచ్ అల్లు రామనాయుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంపీటీసీగా అక్కడ మహిళ రిజర్వ్ అవడంతో వారి భార్యని పెట్టి అత్యధిక మెజార్టీతో అక్కడ గెలిపించుకున్నారు అక్కడ ఈయన ఎంపీపీ క్యాండిడేటు ఓట్లు కావడానికి సిద్ధమై పక్క సిగ్మెంట్కి వెళ్ళి అక్కడ పోటీ చేయడం జరిగింది అది కూడా అతి తక్కువ ఓటులతో పరాజయం చెందారు ఎందుకంటే రాజకీయాల్లో ఓటమి గెలుపు సహజం దానికి ఏదో పెద్ద సాగది చెప్పాల్సిన అవసరం లేదురా బాబు అలాగే మీ నాయకుడు నువ్వు చెప్తూ ఉంటావు కదా మన ఆయనేమో వార్డు మెంబర్గా నర్సీపట్నం వార్డు మెంబర్గా ఓడిపోయి ఈవేళ రాష్ట్రాన్ని శాసించే స్థాయికి వెళ్ళారు ఇది రాజకీయం రాజకీయాలు ఉంటాయి పోతూ ఉంటాయి కానీ మనం మాట్లాడే స్థాయి నిలిచిపోతూ ఉంటుంది స్థాయిగా మాట్లాడేటప్పుడు మన స్థాయి మన హోదా చిన్న పెద్ద ఆలోచించి మాట్లాడుతూ ఉండాలి నువ్వు ఎన్ని మాట్లాడినా నీ స్థాయి గతం మర్చిపోయి మనం ఒక పదిహేను సంవత్సరాలు వెనక్కి వెళ్తే నీ స్థాయి ఏదో మన అందరికీ తెలిసింది మనం మనం మాట్లాడుకోవాలి ఏమనుకుంటే ఒక ఏ మాజీ ఎమ్మెల్యేల మీదో వాళ్ళ మీద మాట్లాడటం కాదు నువ్వు మా ఎమ్మెల్యే గారిని విమర్శించు అని అనట్లేదు నువ్వు మీకు ఉన్నటువంటి స్పీకర్ గారి మీద కూడా చాలా అపరిచిత వ్యాఖ్యలు చేసేవాళ్ళు ఎందుకంటే పద్నాలుగు ముందు పార్టీ మారిపోతాడని వదంతులు వచ్చినప్పుడు నేను నిన్ను కడిగినప్పుడు చెప్పు పోతే పోతాడు లేని ఏకవచనంతో అతన్ని మాట్లాడి ఆడి కోతింకోడవుతాడని చెప్పిన పెద్ద మనిషి నువ్వు ఈవేళ ఇంకోటి మాట్లాడుతూ ఉంటావు రెండోది నీ నాయకత్వం నాయకత్వ భక్తిత్వం తేల్చుకుందాం అనుకున్న నువ్వు వాళ్ళపైనే కంప్లైంట్ చేసిన నారా లోకేష్ గారి కంప్లైంట్ చేసిన మహాయోధుడివి మరి మా ఇవన్నీ కూడా గుర్తించే మా నాయకుడు నిన్ను జాతీయ నాయకుడిగా చేశారు రా బాబు నీ జాతీయ నాయకత్వం మాకు తెలుసు నీవు జీవిత విధానం మాకు తెలుసు నువ్వేం అనుకున్నా కూడా నలుగురు నీలాగే నీకంట వయసులో పెద్దవాళ్ళు చుట్టుపక్కల కూర్చొని వాళ్ళు లేదంటే వాళ్ళ సంస్కారం వాళ్ళ విధేయిక కనీసం నీ వయసు తగ్గట్టను నువ్వు మాట్లాడితే భవిష్యత్తులో రాజకీయంగా నువ్వు నువ్వేదో ఆశించి నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు నేను కింద దించుతాయి తప్ప మీద తీసుకెళ్తారన్న ఆలోచన నువ్వు పెట్టుకోవద్దు ఎందుకంటే నువ్వు గతంలో ఆ ఫ్యాక్టరీ పేరు చెప్పి రోడ్డుకి ఇరుపక్కల ఉన్నటువంటి సెట్ల్ని నీ స్వలాభానికి ఆఫీసుని బెదిరించి నువ్వు ఎంతవరకు పూర్తి చేయగలిగావు ఏ పూర్తి చేసి రోడ్ వేయగలిగావా మరి మొన్న పరసం రోడ్డు వేయగలిగావా ఇప్పుడు ఏదో చెప్తా ఉన్నావు నువ్వు ఏం మాట్లాడినా ఆ రోడ్డు ఎందుకేస్తున్నారు ఏటన్నది అర్థనాక్షంగా అందరికీ తెలిసిన విషయమే మాట రాజకీయంగా చేద్దాం రాజకీయంగా చేయి విమర్శాత్వంగా వ్యక్తిగతంగా చేస్తే ఇంకెంతకంటే ఎక్కువగా మాట్లాడుకోవాల్సి వస్తుంది దయచేసి నువ్వు మాట్లాడి నీ హేళన పేలాపన అందరూ గమనిస్తున్నారు మేము ఓడిపోయి లేకపోతే నువ్వు గెలిచినట్టు ఫీల్ అయిపోయిన అవసరం లేదు గెలిపోవడం సహజం నువ్వు నీ స్థాయిని బట్టి మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి నా యొక్క ఉద్దేశం నా యొక్క హెచ్చరిక నువ్వు ఇంకో సవాల్ ఇస్తరావు ఏంటది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు చేసిన కార్యక్రమాలు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేం చేసిన కార్యక్రమాలు ఏమున్నాయో నువ్వు ఏ ఊరు పిలుపుతావో నువ్వు పిలువు నువ్వు వస్తావు నేను సిద్ధం నీ సవాల్ని మేము స్వీకరిస్తున్నాం నువ్వు సిద్ధంగా పెట్టు రేపే పెట్టు వెళ్దాం ఏ ఊరు వెళ్దామో సంక్షేమంలో మీది పెద్దపేట పెద్ద పెద్దపేట అభివృద్ధిలో మీది పెద్దపేట పెద్ద పెద్దపేట అభివృద్ధికి మీరు రోడ్లేస్తే రోడ్లు మొత్తం కలిసి ఓ పాతి ముప్పై లక్షలు ఉంటాయేమో మేము స్థిరస్థాయిగా